Nandyal మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పట్టణంలో ఆక్రమణలు మున్సిపల్ సిబ్బంది తొలగిస్తున్నారు. అదేవిధంగా 24వ వార్డు విద్యానగర్ టీచర్స్ కాలనీ ఏరియా యందు గల రోడ్డు మార్జిన్ పై ఆక్రమణ చేసి రాంపు మరియు మెట్లు వేసి ఉన్నారని, సదరు నిర్మాణం వలన వాహనాలు రాకపోకలు మరియు కాలువల యందు పూడిక తీయుటకు ఇబ్బంది కలుగుచున్నదని వార్డు ప్రజల ద్వారా ఫిర్యాదు చేశారు.
కూడా కొట్టదానిలే. ఆ గ్రాండ్ నేను తీసుకుంటలే పొద్దున అని చెప్పి నాకేం ఇప్పుడు వాళ్ళు ఎవరు
ఈ మేరకు వార్డులో మున్సిపల్ కాలువలపై అక్రమంగా కట్టిన ఆక్రమణలు తొలగించడంతో అక్కడ ఉన్న వారు మున్సిపల్ సిబ్బందిపై వాగ్వాదానికి దిగారు. తొలగిస్తున్న కొక్లైన్ ను అడ్డుకున్నారు మున్సిపల్ సిబ్బంది అధికారులు. వారికి సరి చెప్పి ఆయన కూడా వారిని వినకుండా వారిపై ఆగ్రహానికి దిగారు. గత నెల క్రితం మీ అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన గడువు తర్వాత ఆక్రమణలు తొలగిస్తున్నామని తప్ప మరొకటి లేదని, ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే సహించే ప్రసక్తే లేదని తెలిపారు.
కూడా కొట్టదానిలే. ఆ గ్రాండ్ నేను తీసుకుంటలే పొద్దున అని చెప్పి నాకేం గొడవని పంతులు వాళ్ళ వల్ల.
ఇప్పుడు వాళ్ళిద్దరు గొడవ పడి ఏదో కారు విషయంలోనే గొడవ పడతారు పార్కింగ్.
అది ఊరికి పోయింది కదా.
మీ అబ్బా కొడతాడా, మీ నాన్న కొడతాడా?
ఎందుకు పలగొట్టావు అది?
అలాగే కొట్టడానికి రాకుంటే వాడు మార్చేసి ఆడ కొట్టాడు.
పలిగండి గిలిగండి.
ఆ లోపల ఎందుకు పడగొట్టినారా? అతను పడగొట్టినా?
అలిగాన పోటు సీతమ్మన్నా అలిగానే గిలిగానే
ఏ అదంతా కొట్టడం లేదా? అదే ముందు కనిపించలేదా? ఆడికి ఏం చూసేది? కొట్టాక ఏం చూస్తారు?
చెప్తాం, మీరంతా మీరు తీసుకోండి, తర్వాత మేము డ్యామేజ్ చేస్తే మాకు బాధ్యత ఉండదని చెప్పాం.
డ్యామేజ్ అంటే అంత అన్ని ఎందుకు వదిలిపెట్టినారు? వాళ్ళు ఏమైనా ఇచ్చినారా?
అన్ని తీస్తారండి, అన్ని తీస్తారు.
అది తీయండి సార్. ఇప్పుడు నాదొకటి ఎందుకు డైరెక్ట్ ఈడికి వచ్చి రావాల్సిన అవసరం ఏముంది?
మీరు ఎందుకు డైరెక్ట్ ఈడికి వచ్చారు? డైరెక్ట్ ఈడికి వచ్చినారు మీరు, డైరెక్ట్
అన్ని తీస్తారు కదా అక్కడ,
అది తీయండి,
ఇచ్చినారు.
అన్ని అక్కడ
ఏడ తీసారు?
డైరెక్ట్
చూపించండి.
తీస్తారు.
ఆడి వరకు తీసారు.
నాకు ఆడ వరకు తీయాలా మీరు?
ఏడ ఆడి వరకు పడగొట్టినారా?
అసలు మీకు ఏం సంబంధం సార్? మీకు సంబంధం లేకుండా డైరెక్ట్ ఈడికి వచ్చారు, డైరెక్ట్ ఈ ఇంటి దగ్గర ఎందుకు వచ్చారు అది చెప్పండి.
మీకు సొంతంగా తీసుకోమని చెప్పాము, మీకు సొంతంగా తీసుకోమని చెప్పాము. మీరు తీసుకోకుండా డ్యామేజ్ అయిందంటే
మీరు వచ్చినారు బాగుంది, మీ హక్కు ఏడు వరకు అది పలగొట్టాలా? మీరు డ్యామేజ్ ఎందుకు చేశారు?
అవును సార్, వాళ్ళకి
డ్యామేజ్ ఎందుకు చేశారు? డ్యామేజ్ చేసినాక
ఏడ వరకు పడగొట్టినారు? లాస్ట్ వరకు పడగొట్టినారా?
డ్యామేజ్ డ్యామేజ్ చేశారు కదా, డ్యామేజ్ చేసినారు.
మీరే తీసుకొని ఏం
డ్యామేజ్ చేసినాక మీరు ఏం మాట్లాడతారు?
మీ సొంతంగా మీరు తీసుకుని ఏ డ్యామేజ్ కాదు.
ఖచ్చితంగా ఎందుకు అవుతుంది సార్?
అందరికీ నమస్కారం. మన 24వ వార్డు దేవనగరం ఏరియాలో విద్యానగర్ ఆ ప్రాంతం నుంచి ఒక కంప్లైంట్ రావడము, మరి అక్కడ వీధిలో ఆక్రమణలు చేసి వీధిని బాగా ర్యాంపులు కానీ మెట్లు కానీ కట్టేసి అక్కడ రాకపోకలకు ఇబ్బందిగా ఉందని చెప్పేసి అక్కడ ఉన్న కొంతమంది ఆ కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని జిల్లా కలెక్టర్ గారు ప్రతి సోమవారం కండక్ట్ చేసే పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమంలో కూడా ఆ పిటిషన్ని 2-3 సార్లు ఫైల్ చేయడం జరిగింది. దాని మీద అక్కడ ఎంక్వైరీ చేసిన పిదప కొంతమంది మరి రోడ్డును ఆక్రమించి మెట్లు నిర్మించడం కానీ, పెద్ద ఎత్తున ర్యాంపులు కానీ అట్లా చేసినట్టుగా మా నోటీస్కి రావడం, వాళ్ళందరికీ కూడా దాదాపు 3 నెలల క్రితమే మనం నోటీసులు జారీ చేయడం, వాళ్ళందరినీ కూడా పిలిపించి మీరు స్వచ్ఛందంగా తొలగించుకోండి అని చెప్పేసి వాళ్లకు కోరినప్పటికీ కూడా వాళ్ళ నుంచి దాదాపు ఒక 2 నెలలుగా ఎటువంటి స్పందన లేకపోవడం చేత ఇక మున్సిపల్ సిబ్బంది ద్వారా ఆ ఆక్రమణలను తొలగించే కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ ఆక్రమణల తొలగింపు అనేది వారికి తర్వాత మార్కింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ మార్కింగ్ అనుగుణంగా ఆ మార్కింగ్ లోపు వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళ మెట్లు కానీ లేదా ర్యాంపులు కానీ నిర్మించుకోవడానికి వాళ్ళని అనుమతి ఇవ్వడం అనేది జరుగుతుంది.
Thank you sir.